ప్రజలు ప్రకృతితో మమేకం కావాలని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన జీవ వైవిధ్య వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజలు ప్రకృతితో మమేకం కావాలని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన జీవ వైవిధ్య వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. చెట్లు తొలగించడం కాదని మొక్క నాటడం నేర్చుకోవాలని చెప్పారు. ప్రకృతి నుంచి తీసుకోవడమే కాదు, ఇవ్వడానికి అలవాటు పడాలన్నారు. సహజంగా పెరిగిన మొక్కలు మనకు అవసరం కాకపోవచ్చని, కానీ ఇవి జీవ వైవిధ్యానికి తోడ్పడతాయని వివరించారు. మన పెరట్లో ఏం చేయగలం, జీవ వైవిధ్యానికి ఎలా తోడ్పడగలమో ఆలోచించాలని సూచించారు.
పర్యావరణం పర్యావరణం అనగానే, భూమి అనగానే మనం ఏమనుకుంటామంటే మన ఒక్కరికి సంబంధించిన. ఈ ఇష్మాయిల్ అనే పుస్తకంలో వాడు ఏం చెప్తారంటే, మీరు ఎంతసేపు ఆ గొరిల్లా ఏం చెప్తారంటే, మీరు తీసుకోవడం అలవాటు అయిపోయింది, మీకు తిరిగి ఇవ్వడం అలవాటు లేదు. మీకు వనజీవి రామయ్య గారు ఉన్నారు, మీరు ఊహించండి, ఆయన ఇవ్వడం తెలుసు ఆయనకి. మనం చెట్లు కొట్టేస్తాం, ఒక కలప కావాలంటే చెట్లు కొట్టేస్తాం, ఫర్నిచర్ కావాలంటే కలప కొట్టేస్తాం, లేదంటే ఒక డెకరేషన్ చేయాలంటే ఇలా అందంగా మొక్కలు పెట్టి మనం పూలు పెట్టేసుకుంటాం. కానీ తిరిగి దీన్ని రీక్రియేట్ చేయడం, తిరిగి దీన్ని మనకి స్థాపించ దానికి ఒక దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం మనకు తెలియదు మనకి. అంటే ఇది ఏంటి సైకాలజీ ఏంటంటే, మోడర్న్ డే సైకాలజీ వసుదైక కుటుంబకం అనేది మన సంస్కృతి, మన పండుగలు కానీ మన సంస్కృతి కానీ ఎప్పుడు కూడా ప్ర ప్రకృతితో మమేకమై ఉంటాయి. అంటే ప్రకృతిని పరిరక్షించుకుంటేనే మనం ఉంటాం, ప్రకృతిలోని జీవన వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటే మనం బతుకుంటాం, అది మన మనుగడకి మంచిది అనేది మనకి ఎప్పుడు చెప్తుంటుంది. కానీ contemporary civilization, modern day civilization ఇవన్నీ మర్చిపోయాం. ఇట్లాగే మనం ఏమి ఆలోచించాలి, జీవన ఈ పర్టికులర్ ఈ ఈ జీవ వైవిధ్య దినోత్సవానికి మనందరం అలవాటు చేసుకోవాల్సింది, ఆలోచించాల్సింది, భూమి మన ఒక్కళ్ళ కోసం సృష్టించబడింది కాదు. గజేంద్ర మోక్షం కూడా ఏనుగుని ముసలి పట్టేసుకుంటే, దేవుణ్ణి అడిగితే, మొరపెట్టుకుంటే ఆ జీవిని కూడా రక్షించడానికి మహావిష్ణువు వచ్చినట్టు. ఇదేనండి మన ఒక్కళ్ళ కోసం కాదు, సమస్త జీవరాశులకి. అందుకే దీన్ని మనం వసుదైక కుటుంబకం అంటాం, సమస్త జీవకోటి రాశులకి సంబంధించి. అందుకని కాకపోతే మనం ఏంటంటామంటే, ఇందాక ఇష్మాయిల్ డానియల్ కోయిన్ రాసిన ఇష్మాయిల్ పుస్తకంలో చెప్పినట్టుగా, we have just become takers, we have just become we have become mere takers. ఎంతసేపు we are more interested in grabbing things, we are more interested in using, utilizing resources, we are more interested in nothing but like taking, but we don't know how to give back. How do we give back? A simple seed ball, ఒక చిన్నపాటి చెట్టును నాటడం, planting a tree. Make sure if you have ఒక ఒక చిన్నపాటి ఒక పది అడుగులు, ఒక ఇరవై చదరపు అడుగులు స్థలం ఉంటే చిన్నపాటి మొక్కలు నాటడం. లేదంటే నాలుగైదు తొట్లు ఉంటే ఒక పూలు పెట్టే ఇది మన తొట్లు పెడితే మేబీ చిన్నపాటి అది ఒక సీతాకోక చిలుకలకి అది ఒక చిన్న కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. అలాగే వనజీవి రామయ్య ఈ మధ్యన చనిపోయారు. ఆయన చూడండి, పాపం పొద్దున్నే లేచి భార్య ఆయనకి సతీమణి ఆయనకి చిన్న క్యారియర్ కట్టిస్తే వెళ్ళి ఆయన్ని మొత్తం కొన్ని లక్షల మొక్కలు నాటాడు ఆయన జీవితం మొత్తం మీద. ఆయన పొద్దున్న లేచినప్పుడు నుంచి ఆయన సేవ్ నేచర్, ప్రకృతిని కాపాడుకుందామని చెప్పి ఆయన టీచర్ గారు ఆయన వైజాగ్ నుంచి వస్తారు. ఆయన పని పొద్దులు లేచినప్పటి నుంచి పాప ఇంట్లో ఆయన సహధర్మ సహధర్మచారిని ఆయనకి అండగా ఉంటారు. ఆయన పని ఏం చెప్పండి, he is a proper teacher, ఆయన స్కూల్ టీచర్. తీసుకెళ్ళి అటు చూపించండి. అంటే దీని వెనక ఎంత ప్రేమ ఉండాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి. కొంతమంది వీళ్ళకి పిచ్చితనం అనుకుంటారు, కొంతమందికి వీళ్ళకి ఏంటో వీళ్ళు చేదస్తం అనుకుంటారు. అంటే ఆయన చూస్తే ఆయన మనస్ఫూర్తిగా మనందరం ఒకసారి అభినందన, ఈయన ఒక ఆయన ఈయనకి అభినందన తెలిపితే ఇలాంటి వాళ్ళు చాలామంది ముందుకు వస్తారు. ప్రకృతిని పరి అంటే పరిరక్షించాలని నాకు చాలా తపన. అంటే మీరు చూసారు ఈ మధ్యన ఒక అటవీ భూమిని ఆక్రమించుకునే వాళ్ళు, కానీ అసలు అడవి లేని భూమిలో అడవులు చెట్లు నాటాలి అనే మనస్తత్వం పోయింది మనకి. భూమి కనిపిస్తే ఆక్రమించుకుంటాం, భూమి కనిపిస్తే నాకేమనిపిస్తుంది, వైవిధ్యం క్రియేట్ చేయాలనిపిస్తుంది. నా సొంత భూమి, నేను కొనుక్కున్న భూమి అయినా సరే. ఆయనకైతే పాపం సొంత భూమిలో కాదు, అసలు ఎక్కడో మనకు సంబంధం లేదు, అక్కడ వెళ్ళి కూర్చొని చెట్లు నాటుతారు, సీడ్ బాల్స్ అంటే కూర్చోబెట్టి ఆయన మాట్లాడుతూ ఉంటే ఒక ఐదు వేల చెట్లు, ఐదు వేల గింజల్ని మట్టిలో పెట్టి సీడ్ బాల్స్ రౌండ్ బాల్స్లో చేసి ఆ కైలాసగిరిలో ఒక ఐదు వేల చెట్లు విసిరేయటం వర్షాకాలంకి. అంటే ప్రకృతిని మనం పరిరక్షించుకుంటేనే ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. ధర్మం రక్షిత రక్షిత అంటారు. అలాగే ప్రకృతిని మనం పరిరక్షించుకుంటే అది మన.